సాయి రామ్ బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి రేపు ఉదయం తొమ్మిది గంటలలోపు జన్మలో నువ్వు వినని శుభవార్తను వింటావు ఇది నువ్వు రేపే తెలుసుకొని తీరాలి లేదంటే ఈ అదృష్టం మళ్ళీ నీకు జన్మలో దక్కదు జాగ్రత్త అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబా గారు ఈరోజు మన ముందుకు వచ్చారండి మరి బాబా గారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా కాబట్టి ఈ సందేశాన్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినే ప్రయత్నం అయితే చేయండి అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుందనమాట అనమాట మీకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతం అయిపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు అటువంటి వారి కోసం శ్రీ షిరిడీ సాయిబాబాశిసులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు ఫోన్ నంబర్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ డబల్ టూ డబల్ ఫైవ్ టూ మీరిప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం సంతానం లేక ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య ఉన్న అప్పుల సమస్యలున్నా శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల తీరాయి మీరు కాంటాక్ట్ అవ్వండి ఈ కాలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి రేపు ఉదయం తొమ్మిది గంటలలోపు ఈ యొక్క చిన్న విషయాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది నువ్వు పూర్తిగా వింటేనే తెలుస్తుంది ఒక్కసారి నేను చెప్పే ఈ సందేశం వినడం కోసం మనసుని ప్రశాంతంగా ఉంచుకొని నేను చెప్పే మాటల మీదే ధ్యాసను పెట్టి నేను చెప్పే మాటలు నీకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయా అని చెప్పి అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా ఈ మాటలను నువ్వు పాటించినట్లయితే నీ జీవితంలో ఉండే కష్టాలు అనేవి తొంభై శాతం వరకు తగ్గిపోతాయి నీ జీవితంలోకి సంతోషాలు అదృష్టాలు అనేవి అడుగు పెడతాయి ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న చిన్న కార్యాలు అనేవి నువ్వు ఉదయం తొమ్మిది గంటలలోపే ఖచ్చితంగా చేసుకొని తీరాలి అదేంటి బాబా ఉదయం తొమ్మిది గంటలలోపు నేను ఏ ఏ పనులు చేసుకోవాలి నాకు పిల్లల పని ఉంటుంది పిల్లలకి క్యారేజీలు కట్టే పని ఉంటుంది ఇంటి పని ఉంటుంది గిన్నెలు తోముకునే పని ఉంటుంది బట్టలు ఉతుక్కునే పని ఉంటుంది అసలు నాకు ఉదయం అంతా కూడా రోజంతా కూడా చాలా చాలా టెన్షన్ టెన్షన్గా నా రోజే గడిచిపోతుంది అసలు నాకు ఉదయం పూట పని చేయడానికి ఏ విధంగా కూడా కుదరదు బాబా ఎందుకంటే నాకు ఉదయం నుంచి అంటే నేను ఎప్పుడైతే నిద్రలేస్తానో ఐదు గంటల నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు కూడా నేను చాలా చాలా బిజీగా ఉంటాను బాబా అని చెప్పి నువ్వు నన్ను అంటూ ఉంటావు కదా అయితే ఇక్కడే నీకు అసలైన విషయం అనేది తెలియాలి ఎందుకు అంటే నేను చెప్పే పనులు నీ కోసం మాత్రమే కాదు నీ కుటుంబం గురించి కూడా ఆలోచించి చెప్తున్న మాటలు ఎందుకు అంటే కనుక తల్లి ఎప్పుడూ కూడా ఉదయం నువ్వు ఐదు గంటలకు లెగుస్తావా లేదా నాలుగు గంటలకి లెగుస్తావా లేదా మూడున్నరకి లెగుస్తావా లేదా ఏడు గంటలకి లెగుస్తావా అది నీ ఇష్టం కానీ సూర్యోదయానికి ముందు నిద్ర లెగిస్తేనే అనుకున్న పనులు అనుకున్నట్లు సకాలంలో ముగుస్తాయి నువ్వు నిద్ర లేచిన తర్వాత తొమ్మిది గంటలలోపు ఎట్టి పరిస్థితులలో కూడా కాఫీ కానీ టీ కానీ తాగకూడదు ఎందుకు అంటే కనుక ఇది నీ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయం ఆరోగ్యమే మహాభాగ్యం నువ్వు సంతోషంగా బ్రతకాలి అన్నా నువ్వు కోరుకున్న కోరికలు అనేవి నెరవేర్చుకోవాలి అనుకున్నా మొదట నీకు ఆరోగ్యం అనేది సహకరించాలి కాబట్టి ఉదయం తొమ్మిది గంటలలోపు ఎట్ పరిస్థితులలో కూడా కాఫీ కానీ టీ కానీ తాగకూడదు ఇది మొదటి విషయం ఇక రెండవది ఏంటి అంటే కనుక ఉదయం తొమ్మిది లోపు నిన్న గురించి ఆలోచన ఏ విధంగా కూడా చేయకూడదు నిన్ను అలా గడిచింది లేదా రేపు ఎలా గడవాలి లేదా నాకు ఈ సమస్య ఉంది లేదా నాకు వారికి అప్పు ఉంది లేదా నేను ఇది కొనుక్కోవాలి లేదా నేను ఆ పని చెయ్యాలి అని చెప్పి టెన్షన్ పడటం వెంట వెంటనే టిఫిన్ చేసేయాలి వెంట వెంటనే వంట చేసేయాలి అని చెప్పి కంగారు కంగారుగా మనసుని ఉంచటం ఇలాంటివి అనేవి ఉదయం తొమ్మిది గంటలలోపు చేయకూడదు ఉదయం తొమ్మిది గంటలలోపు అంటే తొమ్మిది గంటల వరకు కూడా మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవాలి దేని గురించి ఆలోచించకూడదు ఏ బాధలు మనసులోకి రానివ్వకూడదు దే అంటే ఏ పని గురించి కూడా నువ్వు టెన్షన్ పడకూడదు ఎందుకు అంటే ఈ ఉదయం తొమ్మిది గంటలలోపు నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటావు అంటే కనుక నీ రోజంతా కూడా అంతే ప్రశాంతంగా గడుస్తుంది నువ్వు ఉదయం తొమ్మిది గంటలలోపు చిరాకు చిరాకుగా చికాకు పడుతూ ఉన్నావు అంటే కనుక నీకు రోజంతా కూడా చిరాకుగా చికాకుగానే ఉంటుంది ఈ విషయాన్ని గుర్తుంచుకో ఇక చాలామంది చేసే తప్పు ఏంటి అంటే కనుక పిల్లలు టైంకి నిద్ర లేగవడం లేదు అని చెప్పి పిల్లల్ని అరిచి అరిచి తిట్టి తిట్టి నిద్రలేపడం స్నానానికి వెళ్ళండి బ్రష్ చేయండి టిఫిన్ చేయండి రెడీ అవ్వండి యూనిఫామ్ వేసుకోండి సాక్సులు వేసుకోండి షూస్ వేసుకోండి అని చెప్పి ఇలా ఒకదాని తర్వాత ఒకటి పిల్లలకి చెప్పుకుంటూ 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 సమయాన్ని అంతా కూడా అరవడం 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 దీంతోనే గడిచిపోతూ ఉంటుంది తొమ్మిది గంటల వరకు కూడా పెద్దవాళ్ళకి ఈ పొరపాటు ఇంతకు ముందు నువ్వు చేస్తే సరే కానీ ఈ వీడియో విన్న తర్వాత మాత్రం ఈ పొరపాటు చేయవద్దు ఒకవేళ పిల్లలు వారి అంతటక వారు లెగవకుండా ఈ పనులన్నీ కూడా అంటే యూనిఫామ్ వేసుకోవడం టై కట్టుకోవడం బెల్ట్ పెట్టుకోవడం సాక్స్ వేసుకోవడం షూస్ వేసుకోవడం బాటిల్కి నీళ్లు పట్టుకోవడం బస్సు వస్తుందా లేదా ఆటో వస్తుందా అని చెప్పి వారు కూడా టెన్షన్ టెన్షన్గా రెడీ అవ్వడం ఇదంతా కూడా ఎట్టి పరిస్థితులలో వారి అంతటా వారు తెలుసుకునే విధంగా చేయాలి ఒకవేళ పిల్లలు టైంకి నిద్ర లేగవలేదు అంటే కనుక నువ్వు ఆ రోజు నిద్ర లేవద్దు ఒకరోజు స్కూల్కి వెళ్ళకపోయినా పర్లా రెండు రోజులు వెళ్ళకపోయినా పర్లా మూడు రోజులు నాలుగు రోజులు సరే ఐదు రోజులు వెళ్ళకపోయినా కూడా పర్వాలేదు ఎందుకు అంటే వారి యొక్క బాధ్యత వారికి తెలియాలి పదే పదే తెలియాలి కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా వారి కోసం నువ్వు టెన్షన్ పడటం పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా అరుస్తూ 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 ఉండటం ఇది మాత్రం సరైన పని కాదు దీనివల్ల నీకు రోజంతా కూడా తలనొప్పి వస్తుంది రోజంతా కూడా మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది ఇటు నీకు మనశ్శాంతి లేకుండా పోతుంది దీనివల్ల నీ యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది బీపీ అనేది కంట్రోల్ తప్పుతుంది కాబట్టి ఇలా మాత్రం చేయొద్దు వారి పనులు వారు చిన్నగా నిదానంగా ప్రశాంతంగా చేసుకునే అలవాటు అనేది పిల్లలకి చేసి చూపించాలి నేర్పించాలి నెమ్మదిగా చెప్పాలి ఒకసారి పొరపాటు పడితే రెండవసారి మళ్ళీ వారి తప్పుని వారు అర్థం చేసుకొని ఆ పనిని చేసుకోగలుగుతారు కానీ వారి కోసం మాత్రం టెన్షన్ పడవద్దు ఇక తరువాత మగవారు ఆడవారి మీద అరవడం ఆడవారు మగవారి మీద అరవడం ఒకవేళ ఈ సమయానికి ఇల్లు ఓడవలేదు అంటే ఇంట్లో భర్తలు భార్యను తిట్టడం ఒకవేళ భర్తలు ఈ సమయానికి వాటర్ క్యాన్ తేకపోయినా కూరగాయలు తేకపోయినా పాల ప్యాకెట్ తేకపోయినా కానీ ఆడవారు మగవారిని తిట్టడం ఇలా తిట్లు తిట్టుకోవడంలో అనేది మనసు ఎంతో గందరగోళానికి ఎంతో స్ట్రెస్కు ఎంతో ఒత్తిడికి ఒక రకమైన చిరాకుకి కోపానికి గురవుతూ ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఉదయం తొమ్మిది గంటలలోపు గొడవలు పడటం అనేది చేయకూడదు వాళ్ళు ఏమంటారు అనే ఒక టెన్షన్ ఒక భయం అనేది మనసులో ఉండకూడదు దీనివల్ల అనేక రకాలైన సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట ఇప్పటి వరకు తల్లి నువ్వు న్యాయంగా చెప్పు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పు నువ్వు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి మనసులో పిల్లలకి స్కూల్కి ఆలస్యం అవుతుందనో లేదో కాలేజీకి ఆలస్యం అవుతుందనో లేదంటే భర్త అరుస్తాడు అనో టెన్షన్ టెన్షన్గా నీ రోజుని స్టార్ట్ చేస్తున్నావా అంటే ఆ యొక్క ఆందోళనకరంగా నీ రోజుని మొదలు పెడుతున్నావా ఒకవేళ మొదలు పెట్టినట్లయితే నువ్వు అవును బాబా అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో నువ్వు రాయడం మాత్రం మర్చిపోవద్దు ఇలా చేయడం మొదట్లో బాగానే ఉంటుంది ఒక సంవత్సరం వరకు బాగానే ఉంటుంది కానీ తర్వాత ఇది అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది అలాగే మొబైల్ చూడటం ఉదయం తొమ్మిది గంటలలోపు మొబైల్ చూడటం లేదా టిఫిన్ చేస్తూ మొబైల్ చూడడం లేదా టీవీ చూస్తూ తినడం ఇటువంటివి చేయకూడదు నువ్వు తినే ఆహారం కూడా ఆరోగ్యకరమైన ఆహారం ఇంట్లో చేసుకొని తినే ఆహారం అయి అయి ఉండాలి ఒకవేళ అప్పుడప్పుడు కుదరని సమయంలో బయట తెప్పించుకున్నా కానీ వారంలో కనీసం నాలుగైదు రోజులు ఇంట్లో చేసుకునే ప్రయత్నం అయితే తప్పకుండా చెయ్యి దీనివల్ల నీ ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా బాగుపడుతుంది మరి ఏ విధమైన ఆలోచనలు ఉదయం తొమ్మిది గంటలలోపు చేయాలి అంటే కనుక చక్కగా నిద్ర లేచిన తర్వాత తర్వాత నీ యొక్క పర్సనల్ పనులన్నీ కూడా చేసుకున్న తర్వాత ప్రశాంతంగా కాసేపు ధ్యానం చేసుకోవడం లేదా ఇంట్లో కూరగాయలు కట్ చేయడము లేదంటే వంట వండటము ఇవన్నీ కూడా నీ యొక్క మైండ్ సెట్ అనేది ప్రశాంతంగా ఉంటూ చేసుకోవాలి తప్ప మనసులో ఎట్టి పరిస్థితులలో కూడా టెన్షన్ ఆందోళన భయం ఒత్తిడి వాళ్ళేమంటారు అని భయం పిల్లలేమన్నా అరుస్తారా అనే భయం భర్త ఏమన్నా అరుస్తాడా అనే భయం ఒకవేళ ఇలా టైంకి చేసి పెట్టకపోతే స్కూల్ నుంచి ఫోన్ వస్తుందేమో అనే భయం ఈ యొక్క మానసిక భయం అనేది నిన్ను అనేక జబ్బులకి దారి తీసేలా ఇది నీ సమయం కాబట్టి ఈ సమయంలో నువ్వు చక్కగా ఆరోగ్యంగా ఉండటం కోసం వాకింగ్ చేస్తావా యోగా చేస్తావా మెడిటేషన్ చేస్తావా లేదా చక్కగా పుష్ అప్స్ చేసుకుంటావా లేకుంటే కనుక సిటప్స్ చేసుకుంటావా సైక్లింగ్ చేసుకుంటావా ఇలా నీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం ఏవేవి చేసుకోవాలో అవి ఒక అర్ధగంట చేసుకోవాలి తరువాత నిన్న జరిగిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు జరగకుండా ఉండటం కోసం ఏ నియమాలు పాటించాలి అనేది తెలుసుకోవాలి నిన్నటి మీద ఈరోజు ఎలా లైఫ్ని బెటర్గా చేసుకోవాలి అనేది ఆలోచించుకోవాలి నిన్నటి కంటే ఈరోజు నువ్వు చేసే వృత్తిలో ఎక్కువ ఆదాయం రావడానికి ఏ పనులు చెయ్యాలా అని చెప్పి ఆలోచించుకోవాలి ఈ యొక్క ఆలోచన విధానంలో భయం కానీ ఒత్తిడి కానీ టెన్షన్ కానీ కంగారు కాని ఉండకూడదు అన్న విషయాన్ని తెలుసుకో ిడా ఇదంతా కూడా నీ యొక్క కంట్రోల్లో ఉండాలి నీ మనసు ప్రశాంతంగా నువ్వు చెప్పిన విధంగా నడుచుకోవాలి వేరే వారు ఏమంటారో వారు వారు ఇది చేస్తే ఏమంటారో అని పరిగెత్తుతూ గొడవలాడుకుంటూ నీ లైఫ్ని నువ్వు చేతులారా కూడా పాడు చేసుకోవద్దు ఏదైనా కానీ సంతోషంగా ఉండాలి అన్నా ప్రశాంతంగా ఉండాలి అన్నా నీ యొక్క ఆలోచన తత్వంలోనే ఉంటుంది కాబట్టి మనసు నీ కంట్రోల్లే ఉండాలే తప్ప నువ్వు నీ యొక్క మనసు కంట్రోల్లోకి వెళ్ళిపోకూడదు ఆ మనసు అనేది చాలా సోమరితనంగా చాలా భయాన్ని ఆందోళనను ఒత్తిడిని తీసుకొచ్చే విధంగా ఒకరి మాటకు భయపడే విధంగా ఉంటుందే తప్ప నీకు నచ్చినట్లుగా ఆలోచించడం అనేది కాస్త తక్కువగా చేస్తుంది కాబట్టి ఈ యొక్క మనసుని నీ కంట్రోల్లో ఉంచుకొని ఉదయం తొమ్మిది గంటలలో ఇవి కనుక నువ్వు ఫాలో అయినట్లయితే నీ జీవితంలో ప్రతిరోజు కూడా ఆనందమయంగా ఉంటుంది ప్రతిరోజు కూడా శుభవార్తలు వింటూనే ఉంటావు ఎటువంటి అనర్థాలు ఎటువంటి అశుభకరమైన మాటలు ఎటువంటి ఆందోళనలు ఎటువంటి టెన్షన్లు ఇవి ఏవి కూడా లేకుండా ప్రతిరోజు కూడా ఆనందంగా మొదలవ్వడం వల్ల నీ జీవితం అంతా కూడా అదృష్టకరంగా మారుతుంది అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది ఇది మనమందరం కూడా చేస్తున్న తప్పు ఎందుకు అంటే కనుక ఉదయాన్నే టెన్షన్ టెన్షన్గా నిద్రలేగుస్తారు మనం లేచే పద్ధతిని పట్టే మన రోజు ఆధారపడి ఉంటుంది కంగారుగా ఆ ఆందోళనగా లెగిసినట్లయితే అప్పటి వరకు ప్రశాంతంగా నిద్రపోయిన మనసు ఒక్కసారిగా టెన్షన్కి వచ్చేస్తూ ఉంటుంది దానివల్ల లేనిపోని మానసిక సమస్యలు వస్తాయి అదేవిధంగా లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులు చేస్తూ ఉంటే కనుక మనసు నిలకడగా ఉండకుండా యాంగ్జైటీ అనేది వచ్చేస్తూ ఉంటుంది దీనివల్ల శరీరంలో అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ீல தாக்கடம் வல்ல పొట్టకి సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఉదయాన్నే కాస్తంత గోరువెచ్చటి నీటిని తాగి రోజుని మొదలు పెట్టుకొని తరువాత కడుపు నిండా టిఫిన్ తిని అంతగా టీ కాఫీ అలవాటు ఉంటే సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో తాగితే సరిపోతుందనమాట ఎప్పుడూ కూడా పరగడుపున టీ కాఫీ అనేది తాగకూడదు దీనివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో పాటు అనేక రకాల మానసిక సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పి మనకి సైంటిఫిక్గా కూడా రుజువైంది కాబట్టి ఈ పనులు చేస్తే మన ఆరోగ్యం దెబ్బతింటుంది అన్న ఉద్దేశంతో బాబాగారు మనకి ఈ విధంగా కూడా ముందుగా హెచ్చరించి చెప్పారు మరి బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను నచ్చింది అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది హైప్ కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయి రామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మొదటిసారి మన సాయి పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు ఓం సాయి రామ్